మీరు బొమ్మ లాంటి.
అదే అదే సరేలే.
హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Bhavya's World. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు కదా, నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇప్పుడు మీ ముందుకి అంటే పిల్లల కోసం నేను ఏం తీసుకొచ్చానంటే ప్లేయింగ్ గేమ్స్ అనేది నేను తీసుకొచ్చాను అనమాట. అది నేను meeshoలో ఆర్డర్ చేశాను. అవి ఎలా వచ్చాయో ఏంటో నాకు కూడా తెలీదు. ఇప్పుడు మీ ముందైతే నేను అన్బాక్స్ చేయబోతున్నాను అనమాట. అండ్ మీరు మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ ఫుల్ వ్లాగ్ని చూసేయండి. అండ్ వీడియోకి ఒక లైక్ మాత్రం డెఫినెట్గా ఇవ్వండి ప్లీజ్, నాకు మోటివేట్గా ఉంటుంది. అండ్ ఇంకా నేను meeshoలో మనం ప్రైస్ చూసి తీసుకుంటాం కదా, కొన్ని తీసుకోవాలంటే షాప్లోకి వెళ్ళి ప్రోడక్ట్ బాగుందా లేదా, క్వాలిటీ ఎలా ఉంది, బడ్జెట్లో వస్తుందా లేదా అని చూసి తీసుకుంటాం. కానీ meeshoలో అయితే మనకి ప్రైస్ తక్కువగా ఉందని తీసుకుంటాము. అది ఎలా వస్తుంది ఏంటో మనకి ఆర్డర్ డెలివరీ అయ్యేదాకా తెలియదు అనమాట. అండ్ ఇంకా నేను డౌట్తోనే తీసుకున్నాను ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి. సో ప్యాకింగ్ ఓపెన్ చేసి చూస్తే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇది టైగర్ బొమ్మ. నేను షాప్లో దీన్ని చూసినప్పుడైతే 270 అని చెప్పాడు, కానీ నాకు అంత క్వాలిటీ కూడా షాప్లో బాగాలేదు. ఇంకా meeshoలోనే ఇంకా బాగా వచ్చిందనమాట ఈ టైగర్ బొమ్మ. నా కొడుకు కోసం అని నేను meeshoలో ఆర్డర్ చేశాను. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నా, బట్ గుడ్ క్వాలిటీ, చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. మీకు కూడా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కోడ్ చూసి తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. చూడండి క్వాలిటీ అయితే ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. నా బాబు కూడా చాలా హ్యాపీ ఇది చూసి. సో ఫస్ట్ ప్రోడక్ట్ అయితే బాగానే వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేసింది సెకండ్ ప్రోడక్ట్ అనమాట.
అండ్ ప్యాకింగ్ అయితే మనకి బాగానే ఉంది. లోపల ఓపెన్ చేసి చూస్తే కానీ మనకి పెట్టుకున్న ఆర్డర్ కరెక్ట్గా వచ్చిందా లేదా, మనం పెట్టిందే వచ్చిందా లేకపోతే ఏమన్నా ఎక్స్చేంజ్ అయిందా, క్వాలిటీ బాగుందా లేదా అనేది మనం డౌట్ పడుతూ ఉంటామన్నమాట. ఓపెన్ చేసేదాకా మనకి కొంచెం టెన్షన్గానే ఉంటుంది. కొన్ని మంచిగా వస్తాయి, కొన్ని మంచిగా రావు కదా. సో అలాగే నేనైతే ఓపెన్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ meeshoలో కొన్ని మంచిగా వస్తాయి, కొన్ని మంచిగా రావు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనుకోండి. అండ్ ఇంకా నేనైతే ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. కవర్ అనేది పైన meesho అది ఉంటుంది కదా, సో అది ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసి ఇంకా బాక్స్ ఓపెన్ చేస్తే నాకైతే బాగా అనిపించింది. సో మంచిగా ఉందన్నమాట. ఇది వచ్చేసి 4 in 1 animal అడ్వెంచరస్ది ఉంటుందన్నమాట. సో ఏజ్ 4 ఉన్న వాళ్ళకి, 4+ ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలకి 3 to 4 ఉన్న వాళ్ళకి కూడా మనకి ఇది అంటే పిల్లలకి చాలా యూజ్ అవుతుందన్నమాట. మనం ఇంట్లోనే నేర్పించవచ్చు, చెప్పొచ్చు. సో ఇది పజిల్ టైప్ ఉంటుందన్నమాట. సో దీని మీద మీకు కనిపిస్తుంది కదా 4 in 1 animal adventurous అని చెప్పేసి. సో ఇది లోపల ఓపెన్ చేసి చూపిస్తాను మీకు తర్వాత. సో మీరైతే ప్యాకింగ్ చూడండి, ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. లోపల ఎలా ఉంటుందో కూడా మనం నెక్స్ట్ చూద్దాము. అండ్ ఇంక ఇది అయిపోయిన తర్వాతకి థర్డ్ వన్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా సేమ్ అలాగే ఉంది. ప్రోడక్ట్ లోపల మనకి ఎలా ఉంటుంది అనేది ఓపెన్ చేస్తే కానీ తెలియదు అనమాట. సో సేమే బట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ప్యాకింగ్ అనేది కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా లోపలికి ఓపెన్ చేస్తే తెలియదు కదా, అన్నీ ఒకేలా వస్తాయని మనకి నమ్మకం అయితే ఉండదు కదా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే. సో ఇది కూడా చాలా బాగుందన్నమాట ఓపెన్ చేస్తే. సో ఇది కూడా ఏజ్ 3, 4+ ఉన్న వాళ్ళకి కూడా నేర్పిస్తే బాగుంటుంది. చిన్నపిల్లలు ఇంకా మాటలు వచ్చిన వాళ్ళకైతే మనం మెల్లిమెల్లిగా నేర్పిస్తే వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి ఇంకా బాగా నేర్చుకుంటారు కదా. సో ఇదేంటంటే let's learn spelling అని చెప్పేసి ఉందన్నమాట. సో ఇది నేను meeshoలో నాకు నచ్చి తీసుకున్నాను, ఎలా ఉంటుంది ఏంటని చెప్పి. సో ఇది పజిల్ టైప్ ఉంటుందన్నమాట, అందుకని నేను తీసుకున్నాను. ఎలా వస్తుంది ఏంటో మనకు తెలియదు కదా, చూసినప్పుడైతే బాగుంది అనిపించి తీసుకున్నాను. కానీ తీసుకున్నాక కూడా చాలా బాగా వచ్చిందనమాట. సో ఇందులో 30 సెట్స్ ఆఫ్ 3 పీస్ ఉంటాయి. సో మనమే దీన్ని చూస్ చేసుకోవాలి, అంటే ఎలా పెట్టాలి ఏంటని అక్కడ మనకి ఇస్తారు కదా. సో దాన్ని బట్టి మనం దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది మనకి ఉంటుందన్నమాట. సో ఇది చూడండి ప్రోడక్ట్స్ అయితే ఎలా ఉన్నాయో. ఫస్ట్ టైగర్ది and next let's learn spelling అని ఇది ఒకటి, అండ్ ఇంకొకటి వచ్చేసి 4 in 1 animal adventurous. So packing చూసాక బాగుంది, నాకైతే టైగర్ క్వాలిటీ నచ్చింది. అండ్ ఇవి కూడా చాలా క్వాలిటీ బాగుందన్నమాట. ఇప్పుడైతే మనం దీన్ని ఓపెన్ చేసి చూసేద్దాము అండ్ ఎలా వచ్చింది ఏంటని. దీని మీద కవర్ అనేది ఉందన్నమాట. సో ఆ కవర్ ఓపెన్ చేస్తే మనకి ఆ లోపల బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. సో దాన్ని బట్టి మనకి లోపల ఎలా వచ్చింది ఏంటనేది చూస్తే తెలిసిపోతుంది అనమాట. మీకు కూడా కావాలంటే ఇది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరైతే కావాలంటే తీసుకోండి. ఇంకా బాక్స్ లోపల ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట.
మొత్తం పజిలే ఉంది. ఒక కవర్లో పజిల్ సెట్ అంతా వేసి ఇచ్చేసారనమాట. సో ప్యాకింగ్ కూడా చాలా బాగుంది, నీట్గా చేసి ఇచ్చారు. సో కవర్లో ఉందన్నమాట. పజిల్ టైప్ ఉంటుందని నాకు కూడా తెలీదు. అండ్ ఇలా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, సో ఇదే అనమాట. సో వీటిని మనం పజిల్స్లో ఉంటాయి కదా, వాటిని మనం సెట్ చేసి పెట్టాలన్నమాట. చాలా బాగుంది, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ పిల్లలకు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ వాళ్ళకి పజిల్తో పాటు మనకు అక్కడ ఏమేమి ఉన్నాయో కూడా మనం వాళ్ళకి చూపించుకుంటూ నేర్పించవచ్చు అనమాట. వాళ్ళకు కూడా చాలా బాగా నేర్చుకున్నట్టు ఉంటుంది, అర్థమవుతుంది కూడా. సో స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఇలాంటివి ముందే నేర్పిస్తే చాలా మంచిది. పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో మనం ఇంట్లో నుండే ఫస్ట్ నేర్పించి స్కూల్కి పంపిస్తే ఇంకా బాగుంటుంది కదా. సో ఈ పజిల్ సెట్ అయితే ఇలా ఉంది కదా. సో వీటిని మనం సెట్ చేసేసుకొని అక్కడిచ్చిన ఆధారంగా మనం ఈ పజిల్ అనేది ఫినిష్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో పిల్లలకు కూడా మంచిగా ఆడుకుంటున్నట్టు కూడా ఉంటుందన్నమాట. నాకైతే ఇది బాగా నచ్చింది. అండ్ ఇంక వచ్చేసి పజిల్ టైప్లో ఉన్నాయి కదా, మొత్తం అంటే పేపర్ టైప్ ఉన్నాయన్నమాట. అంటే ఎక్కువ క్వాలిటీ అనేది కాకుండా నార్మల్గా ఉంది. ఒకవేళ వాటర్లో ఏమైనా పడిపోయినా కానీ అండ్ ఇంకా మనం గట్టిగా పిల్లలు ఆడుకునేటప్పుడు ఉంచినా కానీ ఒట్టిగా విరిగిపోతుంది అనమాట. సో కొంచెం మనం జాగ్రత్తగా చూసుకుంటే అవి బాగానే ఉంటాయి, లేదంటే లేదు. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అండ్ ఇది కూడా అలాగే వస్తుందని అనుకుంటున్నాను నేను. అండ్ ఇది కూడా ఓపెన్ చేసి చూస్తున్నాను. అండ్ మీకు కావాలంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, మీరైతే తీసుకోండి దీన్ని కూడా. ఇది కూడా బాగానే ఉందనిపిస్తుంది నాకు. అండ్ ఇంకా పిల్లలకి ఇంట్లోనే నేర్పించుకోవడం చాలా మంచిది. ఫోన్ ఇవ్వకుండా, టీవీ చూపించకుండా మనం వాళ్ళతో టైం స్పెండ్ చేస్తేనే ఇంకా బాగుంటుంది అనమాట. ఫోన్స్ అయితే అస్సలు ఇవ్వకండి. ఇంకా దీన్ని కూడా ఓపెన్ చేస్తే ఇది కూడా సేమ్ అలాగే వచ్చిందనమాట, పజిల్ టైప్. సో కాకపోతే ఇది letters నేర్చుకోవడం కదా, స్పెల్లింగ్స్ నేర్చుకోవడం మనం. సో ఇది సేమ్ అలాగే ఉంది కానీ డిఫరెంట్గా ఉందన్నమాట. సో ఇది కూడా సేమ్ అలాగే ఉంది. అక్కడ వాళ్ళు ఇచ్చారు కదా యాక్టివిటీ గైడ్ విత్ ఫన్ అని. సో మనం పిల్లలతో ఆడుకుంటూ మనం ఇది అనేది పజిల్ టైప్ అనేది ఫినిష్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మనకు అక్కడ మనం యానిమల్స్ గురించి ఉంది కదా, సో ఇక్కడ మనకి కన్ను ఇవన్నీ ఉంటాయన్నమాట. సో స్పెల్లింగ్స్ అనేవి వాళ్ళు ఈజీగా నేర్చుకోవడానికి car, bus, eye, zoo, rat, so ఇలాంటివి అనేవి ఇచ్చారనమాట. సో అవి మనం పిల్లలకి ఒక్కొక్క letters నేర్పించుకుంటూ స్పెల్లింగ్స్ అనేది నేర్పిస్తే ఇంకా బాగుంటుంది. అండ్ ఇది కూడా సేమ్ దానిలాగే వచ్చిందనమాట. వాటర్లో పడిపోయినా గట్టిగా మనం ఏదైనా ఇరిగిపోతుంది అనమాట వంచేసినా కానీ. సో ఏదైనా మనం జాగ్రత్తగా ఉంచుకుంటేనే అవి కూడా మనకి జాగ్రత్తగా ఉంటాయన్నమాట. నేనైతే meesho నుంచి తీసుకున్న ప్రోడక్ట్స్ అయితే ఇవి. టైగర్ క్వాలిటీ అయితే ఒకటి బాగుంది. అండ్ ఇంకా ఇవి రెండు వచ్చేసి పజిల్స్ టైప్ కదా, ఒకటి యానిమల్స్ గురించి అండ్ ఇంకొకటి లెటర్ స్పెల్లింగ్ గురించి. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే నేను వచ్చేస్తాను. See you later and bye bye.